కార్యక్రమంకి మొదట పది గంటల కార్యక్రమం ఉంది కార్యక్రమానికి నేను వచ్చిన సమయానికి కార్యక్రమము స్టార్ట్ అయ్యే అవ్వకపోయేసరికి జమ్మికుంటలో ఇతర కార్యక్రమాలు అటెండ్ చేసుకోవడం జరిగింది ఆ మధ్యలో ఆలస్యం అవుతుంది కాబట్టి సంబంధించిన నాయకులు నాకు కాల్ చేస్తే నా గురించి కార్యక్రమాన్ని ఆపడడము అసలు యొక్క వైఘడిగా ఉన్న నాయకుడు బల్మూరి వెంకట్ కాదు కార్యక్రమాన్ని నేను ముందుకి కొనసాగించండి నేను వచ్చిన తర్వాత నేను చాకాల ఐలమ్మ గారికి నేను నివాళులర్పిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది నా మాట మేరకే కార్యక్రమం ఏదైతే కంటిన్యూ చేసి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి గ్రూపులు లేవు కానీ ఎవరికన్నా కూడా టికెట్ అడిగే ఒక హక్కు ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది ప్రజల సమస్యలు తీర్చడానికి ఇక్కడ నాయకులను అందరూ కూడా మేము పని పనిచేస్తున్నాం మనకు నిదర్శన ఏదైతే మన రెండు పట్టణాలకు కూడా ఏదైతే ముప్పై కోట్ల నిధులు కేటాయించి ఇక్కడ పట్టణ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాం మా మొదటి దేయం మా మొదటి ప్రాధాన్యత నియోజకవర్గ అభివృద్ధి నియోజకవర్గ ప్రజల సమస్యలు తీర్చడం తీసేసారు ఎవరన్నా వ్యక్తిగతంగా మేము మళ్ళీ చెప్తున్నా చాకల ఐలమ్మ గారికి నివారలు అర్పియాలే జయంతి జరపాలి ఆ వేడుకల్లో పాల్గొనాలని చెప్పి ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు ఒక ఆహ్వానం మేరకు బల్మూరి వెంకట రావడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఎవరన్నా ఫ్లెక్సులు తొలగించడం కానీ లేదా కార్యక్రమాన్ని ఆటంకాన్ని కలిగించే ప్రయత్నం చేస్తే అది కార్యక్రమానికే ఏదైతే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే అది వారి విజ్ఞతకి నేను వదిలేస్తా నా హృదయం చాలా పెద్దది ఎన్ని చేసినా కూడా నా మొదటి ప్రాధాన్యత నియోజకవర్గ ప్రజల సమస్యల పైన పోరాటం చేయడము ఆ సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి గతంలో ఏదైతే పోరాటం చేసిన సమస్యలు అవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి సమస్యలు పరిష్కరించడం నా ప్రథమ ధేయం ఎవరన్నా సొంటి పిచ్చి పిచ్చి పనులు ఎవరన్నా చేసినా కూడా తప్పనిసరిగా పార్టీ దృష్టికి స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది పార్టీ దానిపైన దృష్టి పెట్టి చర్యలు అనేది తీసుకుంటారు కార్యక్రమాలు కాదు బదులు పోదాయని కామెంట్ చేస్తున్నారు బాబా కార్యకర్తలు మల్మూరి వెంకట్ అనే వ్యక్తి పుట్టింది కాంగ్రెస్ పార్టీలో చచ్చే వరకు కూడా ఉండేది కాంగ్రెస్ పార్టీలో ఇది చాలా బలంగా గుండ బద్దలు కొట్టినట్టు నేను చెప్పగలుగుతాను ఒక పేపర్ పైన కూడా రాసేయగలుగుతాను నేను చచ్చే కాంగ్రెస్ పార్టీనే ఉంటా అని చెప్పాను వెంకట్ని కలిస్తే కాంగ్రెస్ పార్టీలో పదవులు పోతాయి అని చెప్పి ఆ రకంగా ఎవరైనా అపోహలు ఉండి ఏ రకంగా ఆ రకంగా కార్యకర్తలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే బల్మూరి వెంకట్కి పోరాటం కొత్త కాదు ఇవన్నీకి సిద్ధమయ్యే ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈరోజు ఇక్కడి వరకు వచ్చినారు తప్పనిసరిగా కష్టకాలంలో పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్తని వాళ్ళు నా దగ్గర వచ్చినా రాకపోయినా నాతో ఉన్నా లేకపోయినా ప్రతి కార్యకర్తని కాపాడుకునే బాధ్యత పీసీసీ ఉపాధ్యక్షులుగా శాసన మండలి అటు పార్టీలో ప్రభుత్వంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నా తప్పనిసరిగా వారిని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తాను ఓకేనా థ్యాంక్ యూ